శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం ఎనభై ఐదు. నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణి. నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణి. నామార్థం: నిత్యక్లిన్నా అనుక్షణం దయారసంతో తడిసి ఉండేది, నిరుపమా సాటి లేనిది, మరి ఒక ఉపమానంచే చెప్పుటకు వీలు లేనిది, నిర్వాణ సుఖదాయిని నిర్వాణ సుఖాన్ని ఇచ్చేది, నిత్య నిత్యము ఒకే స్థితిలో ఉండేది, షోడశికారూప పదహారవ కళ రూపంలో ఉన్నది, శ్రీకంఠార్ధ శరీరిని శివుని అర్ధ శరీరంగా ఉంది. శ్లోకార్థము: అమ్మా, నీవు నిత్యం దయామూర్తివై ఏ విధమైన ఉపమానము లేని తల్లివి, నిర్వాణ సుఖమును ప్రసాదించే వరదాయినివి, నిత్యతిథి దేవతలుగా పదహారు రూపములను దాల్చిన తల్లివి, శివుని సగభాగమైన అర్ధ నారీశ్వరివి. అద్వైతార్థము: నిత్యక్లిన్నా విశ్వశక్తి అనుక్షణం దయార్ద్రరసంతో తడిసి ఉంటూ సాధన చేసేవారి పట్ల వెంటనే దయ చూపుతుంది. కనుక ఆది పరాశక్తిని నిత్యక్లిన్న అని కీర్తించారు. అలాగే సాధకులు కూడా అనుక్షణము దయార్ద్రతతో నిండిన హృదయంతో మెలగాలని నిత్యక్లిన్న అనే నామానికి అద్వైతార్థము. నిరుపమా ఎలాంటి ఉపమానాల ద్వారా సరిపోల్చుటకు సాధ్యపడనిది కనుక ఆది పరాశక్తిని నిరుపమా అని కీర్తించారు. అలాగే సాధకులలో కుండలిని శక్తి జాగృతమైనప్పుడు ఆ స్థితికి సాటి రాగలిగింది మరొకటి లేదు. ఆ స్థితిని ఏ విధమైన ఉపమానాల ద్వారాగా వర్ణించవలనది కానిది అని నిరుపమ అనే నామానికి అద్వైతార్థము.
నిర్వాణ సుఖదాయిని, శరీర రహిత స్థితిని పొంది నిర్వాణ సుఖదాయిని, శరీర రహిత స్థితిని పొంది జీవించి ఉండగానే జీవన్ముక్తి స్థితి లేదా బ్రహ్మస్థితి కలిగిన పరమసుఖం ప్రాప్తిస్తుంది. దీనినే నిర్వాణ సుఖదాయిని అని కీర్తించారు. నిత్య షోడశికా రూప, చంద్రుని వృద్ధి క్షయాలు అన్నీ పదిహేను కళలతో సాగుతూ పదహారవ కళతో పరిపూర్ణంగా ఉంటుంది. శుక్లపక్షంలో చంద్రకళలు పాడ్యమి నుంచి కొంచెం కొంచెం వృద్ధి చెందుతూ పదిహేను తిథులలో పదిహేను కళల్లో వికసించి పదహారో నాడు పౌర్ణమి తిథిలో పరిపూర్ణ చంద్రుడు కనిపిస్తాడు. అలాగే కృష్ణపక్షంలో చంద్రకళలు పౌర్ణమి నుంచి పాడ్యమి నుంచి కొంచెం కొంచెంగా క్షీణిస్తూ పదహారవ కళలో చంద్రుడు అమావాస్య నాడు పరిపూర్ణంగా అదృశ్యమవుతాడు. అలాగే యోగ సాధకులు క్రమక్రమంగా జ్ఞానంలో శుక్లపక్షంలాగా వృద్ధి చెందుతూ కర్మబంధాలతో కృష్ణపక్షంలాగా క్షయం పొందుతూ పదహారవ కళ వంటి పౌర్ణమిలాగా ఆత్మజ్ఞానం యొక్క పరిపూర్ణతను సాధిస్తారు. అందుకే చంద్రకళల వృద్ధి క్షయాలను సాధకులు సమానంగా గౌరవించాలి. వృద్ధిని శుభంగా, క్షయాన్ని అశుభంగా తీసుకోరాదు. జ్ఞాన సముపార్జనలో దినదినాభివృద్ధిని శుక్లపక్ష చంద్రకళతోనూ, కర్మల నివృత్తిలో దినదిన పాపకార్య క్షయాన్ని కృష్ణపక్ష కళలతోనూ సరిపోల్చుకోవాలి. పదహారవ కృష్ణపక్ష కళ అయిన అమావాస్య వలె మనస్సు శూన్యమైపోయినప్పుడు పొందే పరమ సుఖాన్ని షోడశిఖారూప అనే పదహారవ కళ వంటిది అని షోడశిఖారూప అనే నామానికి అద్వైతార్థము. సృష్టిలో ప్రతి ఒక్క అంశంలో వృద్ధిక్షయాలు ఉంటాయి. విశ్వశక్తి వీటన్నిటికీ అతీతంగా వృద్ధిక్షయాలు లేకుండా ఉంటుంది అని నిత్య అనే నామానికి అర్థము. అలాగే సాధకుల జీవితంలో కూడా శారీరక, మానసిక, ప్రాణిక అవస్థలలో వచ్చే దుఃఖాలను షదు షదూర్ములు అంటారు. షదూర్ములు అంటారు. షదూర్ములు అంటే ఆరు దుఃఖములు, శీతోష్ణములు శారీరకమైనవి, మాన అవమానములు మానసికమైనవి, ఆకలి దప్పులు ప్రాణికమైనవి.
ఈ షడూర్ములందు మనస్సుని చలింపనీయకుండా స్థిరంగా నిశ్చలంగా ఉంచి ధ్యానించాలని నిత్య అనే నామానికి అర్థము. శ్రీకంఠార్థ శరీరిణి ఆది పరాశక్తి నిశ్చల చలన శక్తుల మూలమై ఉంది. చలన శక్తులని శివ శక్తులని, అందువలన ఆది పరాశక్తిలో అర్ధభాగం శివం అయ్యింది, లేక శివంలో అర్ధభాగం శక్తి అయ్యింది. ఈ శివశక్తుల సమ్మేళనం వలన పంచభూతాలు, నక్షత్ర రాశులు, గ్రహ వ్యవస్థలు, సూర్యుడు, చంద్రుడు, అంతరిక్ష పదార్థ రాశులు ఉత్పన్నమైనాయి. సకల విశ్వాన్ని నడిపించే ఆది పరాశక్తి శివునిలో అర్ధభాగమైంది అని మనకి పద్మజక్క అమ్మ ప్రతి ఒక్క నామానికి అద్వైతార్థాన్ని అందించి మనని ఇంత చక్కగా అర్థమయ్యేలాగా చెప్పిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.